కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ బడ్జెట్లో తగిన నిధులు కేటాయించకపోవడం పట్ల రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో hanamkonda జిల్లా కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు చేతితో ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల పథకాలను అమలు చేయడంతో పాటు బీసీ యువతను ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఓబీసీ శాఖ ఆధ్వర్యంలో చేస్తున్న నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలి, అలాగే బీసీకి ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలి. స్థానిక ఎలక్షన్లో అయితే ప్రత్యేక కోటాను రిజర్వేషన్ సంబంధించి కూడా స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటూ కూడా ఇప్పటికే బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో అయితే ఇటు hanamkonda జిల్లా కలెక్టరేట్ ముందు అయితే ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఇప్పటికే ఇటు ఓబీసీ కార్యకర్తలంతా కూడా ఇటు ఏదైతే ప్లంకార్డులు పట్టుకుని అయితే ఇటు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కావచ్చు, ఇటు అన్ని జిల్లాలకు సంబంధించి కూడా 50 కోట్లతో స్టడీ సర్కిల్ లైబ్రరీ, ఇటు ఐక్యత భవనాలు నిర్మించాలి. ఇటు బీసీ యువతకు చిరు వ్యాపారుల కోసం కూడా విద్య కోసం 10 లక్షలు కేటాయించాలంటూ కూడా ఇటు ప్లంకార్డు పట్టుకొని కూడా ధర్నా చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇటు hanamkonda జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, బీసీలకు సంబంధించి కూడా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని?
ఇవాళ hanamkonda జిల్లా భారతీయ జనతా పార్టీ ఓబీసీల పక్షాన మేము ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ అని ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎన్నో హామీలు ఇచ్చి, గ్యారెంటీలు ఇచ్చి, ప్రజలను మభ్యపెట్టి బీసీల దగ్గర ఓటు బ్యాంకు దండుకొని ఇలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏది కూడా అమలు చేయకుండా ఇలా 8 నెలలు అయిపోతుంది అధికారంలోకి వచ్చినాక 6 నెలల లోపు చేసిన 6 నెలలని తీర్తలేవా? మీకు వచ్చే రాబడులు ఎక్కడి నుంచి రావాలని అవన్నీ చూసుకుంటూ తెలుస్తుంది, కానీ బీసీలకు ఎక్కడి నుంచి చేయాలి ఇవన్నీ తెలియదా? ఇలా మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏం పెట్టిండ్రు? ఇలా బీసీలకు ఎక్కడ న్యాయం జరిగింది? ఇలా జనాభాలో 50% ఉన్నారు బీసీలు, ఎక్కడ న్యాయం జరిగింది? బడ్జెట్ ఎంత పెట్టించిండు మీరు? 9,000 కోట్లు, 9,000 చిల్లర కోట్లు పెట్టిండు. ఎంత మరి ఎంత ఏ విధంగా అవుతుంది? ఇలా బీసీలకు ఏదైనా చిన్న చిరు వ్యాపారం చేసుకోవాలి, 10 లక్షల లోన్ కోసం అప్లై చేసుకుంటే రాదు. ఇలా చదువు కోసం ఒక 10 లక్షల లోన్ చేసుకుందామంటే లోన్ ఇవ్వడు. ఎంతసేపటికి దొంగ మాటలు చెప్పుకుంటూ దొంగ ఏమన్నా అంటే గాడిద గుడ్డు అని ప్రచారం చేసిండు కదా ఎలక్షన్లో. అప్పుడు గాడిద గుడ్డు భారతీయ జనతా పార్టీ ఏమి ఇచ్చింది, మోడీ ఏమి ఇచ్చిండు, గాడిద గుడ్డు అన్నాడు కదా. ఈయన ఏమి ఇచ్చిండు? ఇలా గాడిద గుడ్డుకు ఇచ్చిండు కాదు కదా, ఏమి కూడా ఇయ్యలేదు. ఇలా ఉట్టి బాబా అబద్ధాలు, ఒట్టి ప్రగల్భాలు. ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో ఉన్నదని తెలుసు. ఇలా అప్పులు ఉన్నాకనే కదా నువ్వు గ్యారెంటీలు ఇచ్చింది, అప్పులు ఉన్నాకనే కదా బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పింది. ఇవన్నీ తెలిసే కదా నువ్వు ఎన్నో మార్లు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పులు చేసింది, అప్పులు చేసిందని మాట్లాడిన నువ్వు మరి ఇవన్నీ నీకు తెలియదా? ఇలా కుట్టి మాయ మాటలు ప్రగల్భాలు చెప్పుకుంటూ హామీలు గ్యారెంటీలు ఏవి కూడా అమలు చేయకుండా ఇలా పబ్బం గడుపుకుంటూ ఏదో మాయ మాటలు చెప్పి మాట్లాడితే గత ప్రభుత్వం, మాట్లాడితే గత ప్రభుత్వం తప్పు చేసిందనే కదా నువ్వు ఇచ్చిన గ్యారెంటీలు, నువ్వు ఇచ్చిన ఈ హామీలకు అందరూ కూడా ప్రజలు ఆశపడి అప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, ఇవన్నీ లోన్లు రాలేదనే కదా నీకు ఓటేసి గెలిపించింది. ఇలా నువ్వెందుకు ఈ మొండి చేయి చూపెడుతున్నావు? ఇలా మేము మొన్నటి వరకు మండల ఆఫీస్లో ఇచ్చినాం రిప్రజెంటేషన్, ఇలా కలెక్టర్ దగ్గర ఇచ్చినాం. రేపు నువ్వు ఎక్కడైతే కామారెడ్డిలో హామీ ఇచ్చినావో అక్కడ కామారెడ్డిలో నీ సంగతి నీ భరతం పడతామని కూడా నెల రోజుల టైం ఇస్తున్నాం. నెల రోజుల లోపల కూడా చెయ్యకుండా అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల వరకు ఖచ్చితంగా ఏదైతే రిజర్వేషన్ ఉందో అది అమలు చేసి స్థానిక సంస్థలు ఏదో మళ్ళీ నేను ప్రకటించినా ఇది కాలేదు అని ముచ్చట చెప్తే ఊకునేది లేదు.
ముఖ్యంగా మొన్న విడుదల చేసిన బడ్జెట్ సంబంధించి కూడా వరంగల్ సంబంధించి కూడా ప్రస్తావన లేదు, వరంగల్ సంబంధించి కూడా బడ్జెట్ కేటాయించిన పరిస్థితి లేదు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఉన్నాడు కదా, నాయిని రాజేందర్ రెడ్డి మాటలు మాట్లాడతాడు కదా, కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపెట్టింది, కేంద్ర ప్రభుత్వం కరెక్ట్గా బడ్జెట్ ఇవ్వలేదు. అరే నీ దగ్గర నువ్వు చూసుకోరాదయ్యా, నువ్వు గెలిచిన కాడ వరంగల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వము ఓ దిక్కు వరదలు వస్తున్నాయి, వరదలు వచ్చి మునిగిపోతున్నాయి. అదే హైదరాబాద్కి అయితే బడ్జెట్ పెట్టుకుంటారు, మరి నీకు వరంగల్కి వద్దా? మరి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్లకు పెట్టాల్సిన అవసరం లేదా? ఇండ్లకు పెట్టాల్సిన అవసరం లేదా? అన్ని హైదరాబాద్కేనా? ఇక్కడ ఏం పెట్టిండ్రు? ఇక్కడ ఏం లేదు, గాడిద గుడ్డు. రాజేందర్ రెడ్డి గారు మేలుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఏం పెట్టించిందని స్టేట్మెంట్లు వద్దు, మానుకోవాలి. అవి మానుకొని ఇక్కడ నీ ప్రభుత్వము, మీ ముఖ్యమంత్రి నా వరంగల్కి ఏం చేసినావని అడుగుపోయి ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిధులు తప్పితే ఇక్కడ బాగుపడుతున్నాయి అంటే ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డి పోయి అక్కడ బ్రిడ్జి దగ్గర పోయి మాట ముందు నిలబడి ఫోజులు ఇస్తాడు కదా, అది కేంద్ర ప్రభుత్వం 8 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ నిధుల కింద ఇస్తే అది బ్రిడ్జ్ అవుతుంది. ఇవాళ ఏది కూడా అభివృద్ధి జరుగుతుందంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులు, smart city, heritage city, Amrit నిధులు మాత్రమే ఇక్కడ అభివృద్ధి జరిగినాయి. ఇలా ఎక్కడ జంక్షన్లు కానీ, రోడ్లు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, బ్రిడ్జిలు కానీ ఇలా ప్రతి ఒక్కటి ఇలా కేంద్ర ప్రభుత్వం. ఇలా స్మార్ట్ సిటీ నిధులు వెనుకకపోతుంటే కూడా మొన్న బండి సంజయ్ గారు పార్లమెంట్లో మాట్లాడి ఇంకా 1 ఇయర్ వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చి ఆ నిధులను వెనుకకిచ్చి డెవలప్ చేయాలని మేము మాట్లాడుతున్నాం. నువ్వు మాట్లాడితే ఎమ్మెల్యే అయింది నీ జిల్లాలో, నీ కాన్స్టిట్యున్సీలో నాకేమి ఇయ్యలేదు, నాకు మొండి చేయి చూపెట్టినాను, పోయి అక్కడ పోయి అడుగు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కేంద్ర ప్రభుత్వం ఇత్తలేదు, గిది చేత్తలేదు అని కేంద్ర ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడినా నీకు అదే లేదు, పోయేది లేదు. ఇలా బీజేపీ ఇలా కేంద్ర ప్రభుత్వం నిధులు తప్పితే ఇక్కడ అయ్యింది లేదు, పోయింది లేదు. అది గుర్తుపెట్టుకొని ఇప్పుడైనా పోయి ముఖ్యమంత్రి దగ్గర కొట్లాడి బడ్జెట్ పట్టుకరా, గది మాట్లాడే పద్ధతి.
ముఖ్యంగా వరంగల్ నగరానికి సంబంధించి కూడా కాజీపేట, వరంగల్, hanamkonda ట్రై సిటీకి సంబంధించి కూడా రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మారిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా స్మార్ట్ సిటీ నిధులకు సంబంధించి కూడా విడుదల చేసినప్పుడు కూడా నిధులన్నీ కూడా ఏదైతే నిధులను పక్కదారి పోయినట్టు కూడా ఆరోపణలు వస్తుంది.
వెనకకి వెళ్ళిపోయినాయి.
దీనిపైన మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు అదే కదా, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది, స్మార్ట్ సిటీ కింద నిధులు ఇచ్చింది, దానికి కాంట్రాక్టర్ని పిలవాలి, దానికి ఇవ్వాలి, టెండర్ పిలవాలి, వాటికి ఇవ్వాలి. వాటికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పుడు కూడా చేసుకునే తెలివి లేదు, చేసుకునేది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వాటకాడ పోయి నిలబడి ఫోజులు ఇచ్చుకుంటూ ఇలా నేను చేస్తానా నేను చేస్తానా అని చూపెట్టేది ఏం తీసుకొచ్చిండో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కసారి ప్రజలకు వివరించాలి, ఈ hanamkonda కాన్స్టిట్యున్సీ ప్రజలకు వివరించాలి. ఇలా రోడ్లు గుంతలమయమయ్యి వర్షాలు పడి వరదలు వచ్చి నీళ్ళు వస్తూ ఉంటే ఇలా ఏం చేస్తా ఉన్నట్టు? ఏది లేదు, అయ్యింది లేదు, ఉట్టి మాటలు తప్పితే ఏది లేదు. ఇప్పటికైనా కనుదం తెచ్చుకొని రోడ్లను బాగు చేసి hanamkonda ప్రజలను రక్షించి వాళ్ళకు మంచి మేలు కోరడానికి పనిచేయని మేము హెచ్చరిస్తాం. ఇలా స్కూళ్ళ పరిస్థితి, ఇలా స్కూళ్ళు ఏ విధంగా అధ్వాన్నంగా స్కూళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఒక hanamkonda అంటే ఒక సిటీ, ఇలా సిటీ ప్రాంతంలోనే స్కూల్ ఈ విధంగా ఉన్నాయంటే ఏ విధంగా గాడిద గుడ్డు గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని మాట్లాడినావు కదా మన ఎలక్షన్లప్పుడు, మాట్లాడి ఓట్లు దండుకొని గెలిచినావు కదా, ఏం గాడిద గుడ్డు తెచ్చినావో ఒకసారి ప్రజలకు వివరించని నేను హెచ్చరిస్తా ఉన్నా, అడుగుతా ఉన్నా.
ముఖ్యంగా స్థానిక ఎన్నికలు కూడా రానున్న నేపథ్యంలో బీసీలకు సంబంధించి ఎంతవరకు రిజర్వేషన్ కల్పించాలని మీరు ప్రభుత్వం డిమాండ్ చేస్తాం?
మేము డిమాండ్ చేయడానికంటే ముందు ఆయనే దొంగ మాటలు చెప్పిండు. 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా, ఎందుకంటే ఈ రోజుల్లో బీసీ ఓట్లతోటే మేము బయటకు గద్దెకెక్కుతాం. బీసీల జనాభా 55% ఉన్నది. 55% ఉన్న బీసీ జనాభాకు 42% ఇవ్వాలి. కేవలం 25% ఇస్తున్నాడు, అది అందరికీ తెలుసు, జగమైన సత్యం. 25% ఉన్నదాన్ని 42% చేయాలి. బీసీల కోసం నేను కొట్లాడతా, అధికారంలోకి వచ్చినాక 6 నెలల లోపు ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ ప్రకటిస్తా, ప్రకటించిన తర్వాతనే స్థానిక సంస్థ ఎలక్షన్లో పోతా, స్థానిక సంస్థల అభ్యర్థులకు కూడా 42% ప్రకటిస్తా అని చెప్పిండు. దొంగ మాటలు మాటలు ఇప్పుడు చేయలే. ఆయన పెట్టిన మంత్రి పదవులల్లో ఎంతమందికి ఇచ్చినండి బీసీలకు? కేవలం ముగ్గురికి. ముగ్గురికి ఇస్తారా అండి? ముగ్గురికి అంటే ఎంత? 5% కూడా కాదు. 42% ఇస్తా అన్నాడు, 5% ఇస్తే ఎట్లా అండి? రెడ్డి వాళ్ళకేమో 10% ఇస్తాడు, 5% ఉన్న రెడ్డి అగ్ర కులాలు ఉన్న వాళ్ళకు 5% 10% ఇస్తాడు, బీసీ కులాలు ఉన్న వాళ్ళకు 5% ఇస్తాడా అండి? ఎంత అన్యాయం ఇది! అంటే బీసీలకు ఆయన చిన్న చూపు ఉన్నట్టే కదా. ఆయన అనుకున్న ప్రకారం కామారెడ్డిలో కనుక ఆయన 42% రిజర్వేషన్ ప్రకటించకపోతే, మొన్న మేము వారం కింద ఆల్రెడీ అన్ని మండల ఆఫీసులల్లో ఎంఆర్ఓలకు కానీ తహసీల్దార్లకు కానీ మేము అండలు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు మా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు కలెక్టర్ ఆఫీసులో కూడా ఇస్తున్నాం. ఇది కూడా స్పందించాక 42% రిజర్వేషన్ ప్రకటించకపోతే మాత్రం ఆయన చెప్పిన కాడనే, ఆయన వేదిక, ఆయన అప్పుడు ఎలక్షన్ ప్రచారం భాగంగా ఆయన వేదిక ఏ వేదిక కాడ ఆయన చెప్పిండో అదే వేదిక కాడికి పోయి అక్కనే బీసీ గర్జన పెద్ద ఎత్తున వేసి, ఆయన గాడిద గుడ్డు కేంద్రం మాకేమి ఇవ్వలే అన్నాడు కదా, ఆయన గాడిద గుడ్డు కాదుగా, గాడిద గుడ్డులో సగం కూడా ఇవ్వలేదు, ఆయన ఏమి ఇవ్వలే, వేస్ట్. తెలంగాణలో రెండో రాజధాని మన వరంగల్ అన్నాడు. ఏమి ఇచ్చిండండి? మొన్న వరంగల్కి వచ్చి నిధులు ఇస్తా అని చెప్పి ఏదో హాస్పిటల్ ఓపెనింగ్ కోసం వచ్చిండు ఆయనే, నిధుల కోసం రాలే, హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చి హాస్పిటల్ ఓపెనింగ్ చేసి పేసిండు. ఏం చేసిండు? ఏ స్మార్ట్ సిటీ చేసిండా? కాజీపేట బ్రిడ్జి ఇప్పటివరకు 2-3 సంవత్సరాలు అయింది, అది కట్టిండు. ఇప్పటివరకు కూడా ఎంత అవస్థ పడతారు జనాలు. ఇక నేను చూడాలి, రెండో రాజధాని వరంగల్ అన్న బాబతి, దీని వరంగల్ ఎంత అభివృద్ధి చెందాలి. అవి ఇక్కడ నుంచే మేము ప్రచారం మొదలు పెడతాం, మాకు ఇక్కడ నుంచే మంచి జరుగుతుంది అంటాడు. దాన్ని చిన్న చూపు చూడడం కరెక్ట్ కాదు కదా. ఇకనైనా బీసీలను 42% ఖచ్చితంగా ఆయన చెప్పిన ప్రకారం అమలు చేయాలి. అమలు చేసేదాకా బీసీలు ఖచ్చితంగా అందరూ ఏకమై.
మహిళా సంఘాలకు సంబంధించి కూడా ఆదుకుంటా అని చెప్పిన ప్రభుత్వం ఇప్పటివరకు కూడా మహిళా సంఘాలు ఆదుకున్న పరిస్థితి లేదు.
నేను చెప్తాను.
దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
నేను ఏం చెప్తున్నా, ఏది కూడా ఏ గ్యారంటీ అమలు చేయలే. మహిళా సంఘాలకు చేస్తా, మహిళలకు పెద్ద చూపు చూస్తా, మహిళలకు చేస్తా, ఏది కూడా ఒక బస్సు ఫ్రీ తప్పితే ఆయన చేసింది ఏమీ లేదు. అన్ని దొంగ మాటలు, మాయ మాటలు. నేను చెప్పిన కదా, ప్రతి ఒక్క వర్గానికి మోసము, అన్యాయము, గ్యారంటీలు అని చెప్పి చేసింది తప్పితే ఏది కూడా చేయలేదు. మహిళల పక్షాన కూడా పోరాటం రాబోయే రోజుల్లో ఉంటుంది ఖచ్చితంగా. దాన్ని.
ఈ మొత్తంగా కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. అమలు చేయని ఎడల అయితే ఇప్పటికే ఇటు గ్రామ స్థాయి నుండి కూడా ఓబీసీ ఆధ్వర్యంలో ధర్నా చేపడతామని కూడా చెప్తున్నారు. ఏదైతే కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ సంబంధించి కూడా హామీ ఇచ్చారో ఆ హామీని కూడా హామీలు చేయాలి. ఇటు రానున్న స్థానిక స్థానిక ఎన్నికల్లో కూడా ఇటు బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలంటూ కూడా ఇటు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో అయితే ధర్నా చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. లేని ఏదైతే హామీలో అమలు చేయని పక్షంలో అయితే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాము. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వానికి మెడలు వంచే విధంగా మా యొక్క ఉద్యమం ఉంటుందంటూ కూడా ఇటు బీజేపీ ఓబీసీ కార్యకర్త అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే hanamkonda జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Krishna, S6 News, Warangal.